అందరికీ నమస్కారం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రామోజీ ఫిల్మ్ సిటీ ఇండియాలోనే షూటింగ్స్కి ఫేమస్, ప్లస్ టూరిస్ట్ ప్లేసుల్లో నెంబర్ 1, ఇండియాకే గర్వకారణం, ముఖ్యంగా తెలుగు ప్రజలకు ఎంతో గర్వకారణమైన రామోజీ ఫిల్మ్ సిటీ. దీంట్లో దయ్యాలు ఉన్నాయంటూ ప్రముఖ హిందీ నటి కాజల్, కీరవాణి గారు, తాప్సీ కూడా కామెంట్ చేశారు. ఇది ఎంతవరకు నిజం? మనతో పాటు ఎస్పీ పవన్ గారు ఉన్నారు. రామోజీ ఫిలిం సిటీతో దశాబ్దంన్నర పాటు అనుబంధం ఉన్న ఎస్పీ పవన్ గారు నేరాలు ఘోరాలు వింగ్లో హెడ్గా పనిచేశారు. ఎస్పీ పవన్ గారిని అడిగి ఈ విషయాలు ఎంతవరకు నిజం కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఏంటి సార్ ఇది రామోజీ ఫిల్మ్ సిటీ?
సార్, నేను ఎప్పుడు ప్రేక్షకులకి చాలాసార్లు చెప్పుకోలేదు. నేను ఫిలిం సిటీలో పనిచేశాను. 10 సంవత్సరాలు ఈటీవీలో వర్క్ చేశాను నేను. ఫ్రమ్ 2001 to 2010. అంతకుముందు 99, 2000, 2001 3 సంవత్సరాల పాటు యురేకా అనే డివిజన్లో నేను పనిచేయడం జరిగింది. అంటే దగ్గర దగ్గర 13 సంవత్సరాల అనుబంధం, అంటే పుష్కర కాలానికి మించి ఇంకొక సంవత్సరం. కాబట్టి నేను నిజంగా ఫిలిం సిటీ మీద వచ్చిన ఈ అపవాదులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ నిర్ద్వందంగా ఖండిస్తున్నాను. ఎందుకు అనంటే ఫిలిం సిటీలో ప్రతి ఇంచు మాకు తెలుసు. 12 సంవత్సరాలు 13 సంవత్సరాల కాలంలో ఎంతోమందికి ఫిలిం సిటీ జాబ్స్ ప్రొవైడ్ చేయటం చూసాము. అలాగే ఒక డైరెక్టర్ వచ్చినప్పుడు ఫిలిం సిటీకి అతను అన్ని వింగ్స్లో 24 క్రాఫ్ట్స్లో ఏ ఒక్కదానికి తడుముకోకుండా సెట్స్ దగ్గర నుండి, కెమెరాస్ దగ్గర నుండి, లైటింగ్ దగ్గర నుండి, లొకేషన్స్ కానీ అలాగే 24 క్రాఫ్ట్స్ అక్కడ ఉండి ప్రతి డైరెక్టర్కి అనుకూలమైన వాతావరణం ఉంటూ చక్కగా అతను అక్కడే ఫిలిం కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోవడం, బ్లాక్ బస్టర్స్ సినిమాలు తీయటం. అంతెందుకు బాహుబలి సినిమా ప్రఖ్యాతి పొందిన, ప్రపంచ ప్రసిద్ధి చెందిన బాహుబలి సినిమా తీయటానికి ఫిలిం సిటీ కన్నా వేరే ప్లేస్ ప్రపంచంలో ఎక్కడ ఉంటుందని నేనైతే అనుకోను. అలాంటి ఫిలిం సిటీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంటే అందులో ఇదివరకు పనిచేసిన ఎక్స్ ఎంప్లాయీస్గా నిజంగా చాలా బాధేసి ఈ వీడియో చేస్తున్నాం మనం. ఫస్ట్ ఒక విషయం sir, first and foremost I would like to tell one thing. మణికొండలో కూడా టూమ్స్ ఉన్నాయి. అలాగే ఇంతకుముందు అక్కడ కూడా మణికొండ ప్లేస్లో కూడా ఎన్నో యుద్ధాలు జరిగాయి. అక్కడ జరగడం ఏంటంటే అసలు మెయిన్ అభియోగం ఏంటి ఫిలిం సిటీ మీద? కొంతమంది గూగుల్లో మీరు టైప్ చేయండి, గూగుల్లో మోస్ట్ haunted ప్లేసెస్ అని టైప్ చేస్తే రామోజీ ఫిలిం సిటీ వస్తుంది, గోల్కొండ వస్తుంది. ఇది ఎవరో పనికి మాలిన వాళ్ళు పెట్టిన, ఇప్పుడు గూగుల్ ప్రతి ఒక్కటి నిజమైపోదు.
అలాగే 2500 సినిమాలు జరిగాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫిలిం సిటీ గొప్పతనం గురించి మాట్లాడదాం. తర్వాత ఈ దయ్యాలు భూతాలు 21వ శతాబ్దంలో ఉన్నామండి మనం, లేకపోతే పాత తరంలో 1వ 2వ శతాబ్దంలో ఉన్నామా? ఏ శతాబ్దంలో ఉన్నా ఎక్కడున్నా ఈ దయ్యాలు భూతాలు అనేవి మాత్రం కంప్లీట్గా భూత కల్పన, వాళ్ళ వాళ్ళ ఇల్యూషన్స్ మీద ఆధారపడి ఉంటుందని మనకి సైన్స్ చెప్తుంది, సైంటిస్టులు కూడా చెప్తున్నారు. 21వ శతాబ్దంలో ఉన్న మనం కూడా ఇంకా అక్కడుంది లేకపోతే ఇక్కడుంది అంటే ఇది ఒక ఏంటంటే ఒక ప్రొవోకింగ్ సబ్జెక్ట్. ఇది ప్రొవోకింగ్ సబ్జెక్ట్ ఏంటంటే ఎవరైనా సరే బాగా ఇంట్రెస్ట్గా అక్కడ దయ్యం ఉందంటారా, ఇక్కడ ఇదే అంటారా, వాడు అదే చూశాడంటారా, అక్కడేవో ఇది కనపడ్డాయంటారా అని అంటే చాలా కుతూహలం ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది తెలుసుకోవడానికి. అందుకనే హారర్ సినిమాలు కానీ హారర్ స్టోరీలు కానీ బాగా క్లిక్ అవుతుంటాయి. ఓటీటీలో వచ్చే సినిమాలలో 90% మీరు చూడండి అన్ని హారర్ సినిమాలే ఉంటాయి. ఏంటంటే అటెన్షన్ గ్రాబింగ్ అంటారు దీన్ని. అటెన్షన్ గ్రాబ్ చేస్తే సీట్ ఎడ్జ్ కింద కూర్చోబెట్టగలిగితే ఒక ఆడియన్ని చక్కగా వాడు సినిమా మొత్తం చూస్తాడు, నాలుగు డబ్బులు వస్తాయనే కాన్సెప్ట్. కమర్షియల్గా అంతవరకు ఓకే. అయితే ప్రఖ్యాతిగాంచిన ఫిలిం సిటీలో ఇలాంటి బురద జల్లే ప్రయత్నాలు మరి ప్రతిపక్షాలు చేస్తున్నాయా, లేకపోతే రామోజీరావు గారు అంటే పడని పొలిటికల్ పార్టీలు ఏమన్నా చేస్తున్నాయా, లేకపోతే అపోజిట్ శత్రువులు ఎవరన్నా చేస్తున్నారా, స్ప్రెడ్ ఎందుకు చేస్తున్నారు అనేది మనం మాట్లాడుకుందాం. అది కూడా Opposite social media వాళ్ళు మాట్లాడుతున్నారు.
Opposite social media.
ఇది నెంబర్ 1. రెండోది, ఫస్ట్ అసలు మనం ప్రఖ్యాతిగాంచిన ఫిలిం సిటీ ఎందుకన్నారు అని అంటే, ఎవడైతే దయ్యాలు ఉన్నాయి అక్కడ అవి ఉన్నాయి ఇవి ఉన్నాయనే పనికి మాలిన మాటలు చెప్పే సన్నాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒకటి ముఖ్యమైన విషయం, అందులో పనిచేసిన ఉద్యోగిగా నేను ఇప్పుడు అక్కడ పనిచేయట్లేదండి, నేను చక్కగా కిరణ్ టీవీలో పనిచేస్తున్నాను. మాకు కూడా ఒక ఓన్ స్టూడియో ఉంది. నేను ఇప్పుడు వాళ్ళకి ఏదో వాళ్ళ తరఫున మాట్లాడాల్సిన పని లేదు. నేను అక్కడ నుండి పెన్షన్స్ పిఎఫ్లో లేకపోతే వాళ్ళు పెయిడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు పెయిడ్ ప్రమోషన్స్ చేయాలి అని అనుకుంటే నాకన్నా గొప్ప గొప్ప వాళ్ళతోటి వాళ్ళు మాట్లాడించవచ్చు. ఇది కూడా చెప్తున్నా, కింద కామెంట్స్ పెట్టేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా పెట్టండి. ఇక film city world class film city అంటారు. ఎందుకు అనంటే నిర్మాత ఒక బాక్స్ తోటి, క్యాష్ బాక్స్ తోటి లోపలికి వస్తే ఫిలిం రీల్ తోటి బయటికి వెళ్తాడు అని తమాషాగా రామోజీరావు గారు అంటుండేవాళ్ళు చమత్కారంగా. మీరు బాక్స్ తోటి రండి, బాక్స్ తోటి వెళ్ళండి. మనకి ఇంతకుముందు రీల్ బాక్స్లు అనేవాళ్ళు, క్యాష్ బాక్స్ తోటి వస్తే రీల్ బాక్స్ తోటి వెళ్ళే ఫెసిలిటీస్ అన్నీ ఆయన తయారు చేశారు.
అవును,
అన్నపూర్ణ స్టూడియోని ఎలాగ నాగేశ్వరరావు గారు ఇక్కడ నేను కట్టాలి, తెలుగు వాళ్ళకి కట్టాలి, తెలుగు వాళ్ళ కోసం నేను ఇది చేయాలి, నా బిజినెస్ కూడా బాగుంటుందని ఆయన ఎలా అనుకున్నాడు. Of course is a business man. ఆయన మించిన బిజినెస్ మ్యాను రామోజీరావు గారు. ఆయన ఎంత సక్సెస్ఫుల్ మనిషి అనేది మనకు తెలుసు. ఆయన ఫిలిం సిటీని ఎన్నుకుని 2500 ఎకరాల్లో అంటే 8 స్క్వేర్ కిలోమీటర్ రేడియస్లో ఫిలిం సిటీని నిర్మించడం జరిగింది. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. దగ్గర దగ్గర 12 సంవత్సరాలు కష్టపడ్డారు ఈ ఫిలిం సిటీ నిర్మాణం చేయడానికి. అలాగే విస్తీర్ణంలో చెప్పుకోవాలంటే అది. ఇక 2000కి పైన సినిమాలు, అందులో తమిళ్, హిందీ, మలయాళం అసలు జరగని సినిమాలు అంటూ లేవు. ఇక మన తెలుగు సినిమాలు అయితే అద్భుతమైన సినిమాలన్నీ అక్కడే జరిగాయి. ఎన్ని జరిగాయి అని అంటే ఎంతమంది టెక్నీషియన్స్ అక్కడికి వచ్చి ఉంటారు, ఎంతమంది వేల మంది కార్మికులు అక్కడ పనిచేసి ఉంటారు. వాళ్ళకి లేని అనుభవం ఈ ముగ్గురు నలుగురు చెప్తే అయిపోతుందా? కొన్ని లక్షల మంది ఇప్పుడు పనిచేసి ఉంటారు అక్కడ. దానిలో 1% కూడా లేరు. ఒక ముగ్గురో నలుగురో ఐదుగురో దీని మీద బురద జల్లే ప్రయత్నమో లేకపోతే వాళ్ళు ఏదన్నా భ్రమల్లో భ్రాంతుల్లో ఉంటే చెప్పడమో జరుగుతుంది. ఏ ఫిలిం సిటీలో మాత్రమే తిష్టేసుకుని కూర్చున్నాయా? ఒకవేళ ఆత్మలు ఉంటే ఇక అవి మీతో పాటు బస్సులు ఎక్కి ఫిలిం సిటీ దాకా వెళ్ళగలిగిన మీ ఇళ్ళకి రావా? కొంచెం కామన్ సెన్స్ తోటి ఆలోచించాలి. మీ స్టూడియోలు లేవా? కీరవాణి గారు తమిళ్లో చెప్తున్నారు, ఒకసారి ప్లే చేయండి.
Ramoji film city Hyderabad, அதில் வந்து பேய் இருக்குன்னு சொல்லுவாங்க.
ம்.
இன்டர்நெட்டில் கூட the most haunted places on எர்த்தில் அது ramoji film city பேர் இருக்குது. அப்போ அது நான் பார்க்கல, பட் என் கூட ஒர்க் பண்ண சிங்கர்ஸ் இல்லை, ஃபிமேல் சிங்கர்ஸ், அவங்க ஒண்டியாக போகும்போது அந்த ஸ்டூடியோக்குள்ளே போய் சிம்பனி ஸ்டூடியோ இருக்கும், அங்கே போய் அங்கே அவங்க எல்லாம் அவங்க வேலை பார்க்கும்போதெல்லாம் இந்த காதுலேருந்து யாரோ ஒரு விஸ்பர் பண்ண மாதிரி வரும்.
ஆ. ஓகே.
சாருக்கு சொன்னால் அதுதான் சொன்னாங்க, அந்த அதுதான் வேட்டைன்னு சொன்னாங்க.
இந்த பேய்க்கு இப்படிதான் ஏன் போடணும் பாட்டு அப்படின்னு நீங்க ஆல்ரெடி யோசிச்சு வச்சிருந்தீங்களா?
ஏன்னா பாட்டு பண்ணதுக்கு அப்புறம் தான் அதை அவர் ஷூட் பண்ணியிருக்காங்க.
அப்ப நீங்களும் விஷுவலைஸ் பண்ணிருப்பீங்கல்ல சார்?
நான் விஷுவலைஸ் ஒன்றும் பண்ணலைங்க. அது நல்லா ஒரு அழகான சாங்கு, ஒரு டான்ஸ் ஒரு சாங் வேணும்னு கேட்டாங்க, நான் பண்ணி கொடுத்தேன். ஏன்னா நான் விஷுவலைஸ் பண்ணால் எனக்கு த்ரில் போயிடும்.
యా, విన్నారు కదా, ఆయన ఏం చెప్తున్నారంటే సింగర్స్ పాడేటప్పుడు ఏదో గుసగుసగా చెవుల్లో వినిపించింది అని చెప్తున్నారు. అది భ్రమ అయి ఉండొచ్చు. ఆయన ఏదో చెప్పారు అని చెప్పి కంప్లీట్గా బురదజల్లే ప్రయత్నం చేయకూడదు. ఇక నెక్స్ట్, ఇప్పుడు అసలు ఈ దుమారం ఎందుకు చెలరేగింది అని అంటే, కాజోల్ అగర్వాల్ కాదు, కాజోలు మా అనే సినిమా షూటింగ్ చేస్తుంది అక్కడ. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆవిడ ప్రెస్ మీట్ పెట్టింది. పెడితే ఆవిడ సినిమా గురించి మాట్లాడాలి, కామ్గా వెళ్ళిపోవాలి. అంతేగాని మా సినిమా జరిగేటప్పుడు చాలా మోస్ట్ హారబుల్ సిచ్యువేషన్స్ మాకు ఎదురయ్యాయి. ఒకసారి వీడియో ఉంటే అది కూడా ప్లే చేయండి.
काफ़ी बार हुआ है।
హ్మ్.
बहुत सारी जगहें हैं जहाँ पे हम गए हैं, जहाँ पे हमने शूटिंग भी की है, जो हमें लगता है कि हम सो नहीं पाए पूरी रात, या यहाँ से निकलना तो बहुत बड़ी बात हो जाएगी, यहाँ पे वापस नहीं आना है।
హ్మ్.
तो काफ़ी कुछ जगह हैं। We have prime examples, Ramoji Rao Studios and <laughs> in Hyderabad itself, which is considered one of the most haunted places in the world.
హ్మ్. Haunted place.
और तो हाँ, एक दो चीज़ों में लगा है कि ओ गॉड, लेकिन भगवान ने मुझे संभाला है और आज तक मैंने कुछ देखा नहीं है। <laughs>
ఏం చెప్తుందంటే, I'm lucky enough not to have seen anything. ఇది చెప్పింది. అంటే ఏంటంటే నేను చాలా అదృష్టవంతురాలని, ఇన్ని విన్నాను ఫిలిం సిటీ గురించి, haunted ప్లేసెస్ గురించి, అమ్మ నేను చాలా లక్కీ, నేనైతే చూడలేదు, కానీ లోపల మాత్రం భయం భయంగా అనిపించింది, ఇంకోసారి నేను మాత్రం ఫిలిం సిటీకి రాను అని. నీకేం జరగనప్పుడు, నీకేం కానప్పుడు, నీకు ఎలాంటి ఇన్సిడెంట్, బ్యాడ్ ఇన్సిడెంట్ జరగనప్పుడు నువ్వు ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వడం ఏంటి? I'm lucky to have not to seen anything అని చెప్పి క్లియర్గా క్లారిటీగా చెప్పావు కదా. చెప్పినప్పుడు ఎందుకు చెప్పడం? అంతకు ముందు కూడా చాలాసార్లు చేసింది కిరణ్ గారు. చాలా సినిమాలు జరిగాయి, షారుఖ్ ఖాన్ తోటి కానీ అజయ్ దేవ్గన్ తోటి కానీ she acted. Duets కోసం ఇక్కడికి ప్రత్యేకంగా వచ్చేవాళ్ళు.
అవును.
సూర్యవంశం లాంటి సినిమా అమితాబ్ బచ్చన్ గారి సినిమా అక్కడ జరిగింది. బడేమియా చోటేమియా లాంటి సినిమా అక్కడ బ్రహ్మాండంగా జరిగింది. అలాంటి సినిమాలు అన్నీ జరిగినప్పుడు లేనిది సడన్గా అక్కడున్న ప్రేతాత్మలు వచ్చేస్తాయా? ఇది నెంబర్ 1 క్వశ్చన్. ఎవరైతే అలిగేషన్స్ చేస్తున్నారో అక్కడ దాకా వచ్చినవి అక్కడ బస్ ఎక్కి మీ ఇంటి దాకా రాలేదా మిమ్మల్ని భయపెట్టాలి అని అంటే, ఇది రెండోది. మూడో పాయింట్ నేను చెప్పేది ఏంటంటే, నిజాం సైనికులు యుద్ధం జరిగిందంటే అక్కడ ఆ ప్లేస్లో నిజాం సైనికుల యుద్ధము అక్కడ జరిగితే అక్కడ హయత్ బక్షి బేగం అనే ఆవిడ కొంతమందికి అక్కడ శిక్షలు కూడా విధించారంట. ఆ శిక్షల ద్వారా చనిపోయిన వ్యక్తులను అక్కడే పాతేశారంట. సో ఇది దానివల్ల అక్కడ వాళ్ళు ఉన్నారు అని చెప్పి జరుగుతుంది. సరే, సైనికులు చనిపోయారంటే సైనికులు అక్కడ పగబట్టి వచ్చేవాళ్ళ చెవుల్లో గుసగుసగా మాట్లాడటం, సడి చేయటం, వాళ్ళు అక్కడ తాప్సీ లాంటి వాళ్ళు, తాప్సీ స్టేట్మెంట్ ఒకసారి ప్లే చేయండి వీలైతే. ఆవిడ ఏం చెప్పిందంటే, తాప్సీ, నేను పడుకున్నప్పుడు ఫిలిం సిటీలో 2 సితారా తారా అనే హోటల్స్ ఉంటాయండి. ఆ హోటల్స్లో వీళ్ళకి హీరో హీరోయిన్లకి 5 స్టార్ ఫెసిలిటీస్ తోటి, world class, not only 5 star, world class facilities తోటి అన్నీ ఉంటాయి. కాంటినెంటల్ ఫుడ్ ఉంటుంది and excellent bedrooms and excellent furniture and కింద banquet halls, what not, everything they will provide. ఇలాంటి ప్లేసుల లోపల హ్యాపీగా ఇది చేసుకుంటూ పడుకున్నప్పుడు ఎవరో అడుగుల శబ్దం వచ్చింది. అది 24/7 చేసే వర్కింగ్. అక్కడ స్టీవర్డ్స్ తిరుగుతారు. స్టీవర్డ్స్కి వాళ్ళకి వేరే వేరే వాళ్ళకి ఇది చేయడానికి 24/7 కాబట్టి ఎవరైనా చెక్ ఇన్ అవుతుంటారు, చెక్అవుట్ అవుతుంటారు. నువ్వు ప్రతిదానికి భయపడిపోయి, నువ్వు భయపడి నువ్వు ఫిలిం సిటీని వేలెత్తి చూపించడం అనేది కరెక్ట్ కాదు కదా. అసలు ఏ ప్రామాణికం ఉంది, ఏ స్కేల్ ఉంది? అక్కడ దయ్యాలు ఉన్నాయి, భూతాలు ఉన్నాయి. మరి ఇన్ని లక్షల మంది కనపడనివి వీళ్ళ ముగ్గురికే కనపడాలంటే డెఫినెట్గా వీళ్ళని తీసుకెళ్ళి సైకాలజిస్టులకు చూపెట్టాలి. First point. ఈరోజు కాజల్ స్టేట్మెంట్ బ్యాక్ తీసుకుందండి.
బ్యాక్ తీసుకోవడానికి కారణం ఏంటి అని అంటే, డెఫినెట్గా ఒక లీగల్ సెల్ ఉంటుంది మాకు అక్కడ. ఫిలిం సిటీకి కానీ లేకపోతే ఈటీవీకి కానీ ఎలాంటి లీగాలిటీస్ వచ్చినా కూడా లాయర్స్, అడ్వకేట్స్ ఇమ్మీడియట్గా స్పందిస్తారు. We have a very good qualitative advocates and all. So ఇమ్మీడియట్గా డెఫినెట్గా నాకు తెలిసి నా గెస్ ప్రకారం బాపినీడు గారు కావచ్చు, లేకపోతే బృహతి గారు కానీ, విజయేశ్వరి గారు కానీ, శైలజ గారు కానీ, కిరణ్ గారు కానీ డెఫినెట్గా ఈ విషయం మీద మీరు చర్య తీసుకోండి అని చెప్పుంటారు.
అవును
వాళ్ళకి లీగాలిటీ సెల్ ప్రకారం కాజోల్కి కాల్ డెఫినెట్గా వెళ్ళి ఉంటుంది. 100 కోట్లు నష్టపరిహారం వేస్తే మీరేమవుతారు అని, మీరు టేక్ your words back అని డెఫినెట్గా చెప్పడం వల్ల ఇమ్మీడియట్గా ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ స్టేట్మెంట్ ఏంటి అని అంటే, ఆ స్టేట్మెంట్లో ఏముంది చూసారు కదా. సో ఇప్పుడు నేను మా అనే సినిమాకి అది హారర్ ఫిల్మ్, అది ఆ హారర్ ఫిల్మ్ ప్రమోషన్స్ కోసం నేను ఇట్లా చేశాను. బట్ నేను ఇంతకుముందు చేశాను. It's a beautiful place, it's a beautiful world. అసలు ఇక్కడికి వస్తే అసలు బ్రహ్మాండంగా ఉంటుంది. అంతకుముందేమో నేను మళ్ళీ రానన్న అమ్మాయి లేడీ. సో ఇప్పుడు అమ్మ నేను అసలు వరల్డ్ క్లాస్ ఫిలిం సిటీ కేవలం ప్రమోషన్స్ కోసం ఇలాంటి చీప్ ట్రిక్స్ ఎందుకు?
అవును, అది దేంతో ప్రపంచ ప్రఖ్యాతిగాంచి రామోజీ ఫిలిం సిటీతో
ప్రపంచ world class film city with all the amenities, with all the sets, అన్ని సెట్స్ ఉన్నాయి.
అలా
And we have a special department called Maya. Maya డిపార్ట్మెంట్లో చేసిన సెట్స్ మీరు చూసుంటారు బాహుబలిలో. ప్రతి ఒక్కటి అక్కడ తయారైంది. డైరెక్టర్ ఏదైతే అనుకుని నాకు ఇలా కావాలని చెప్తాడో, మాయాలో ఎలాంటి పని వాళ్ళు ఉన్నారు అని అంటే వరల్డ్ వైడ్గా అండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న నైపుణ్యం, టాలెంట్ ఉన్న పని వాళ్ళు అక్కడికి వచ్చి అక్కడ వర్క్ చేస్తుంటారు. తెలుగు వాళ్ళనే కాదు, అందరూ ఉంటారు అక్కడ. అన్ని భాషల వాళ్ళు ఉంటారు, అన్ని స్టేట్స్ వాళ్ళు ఉంటారు. దగ్గర దగ్గర ఎంతమంది పనిచేస్తారో ఊహించగలరా మీరు అందులో కిరణ్ గారు? 10,000 మంది పనిచేస్తారు అప్రాక్సిమేట్గా అన్ని ఛానల్స్లో కలిపి ఫిలిం సిటీలో.
బా ఫిలిం సిటీలో.
మరి అలాంటి ఫిలిం సిటీ గొప్పతనాన్ని మీరు మాట్లాడకుండా అన్ని పనికిమాలిన మాటలు, ఎవరో గుసగుసగా మాట్లాడారు, పాటలు పాడనివ్వలేదు అని ఒకళ్ళేమో ఇట్లా అడుగులు చప్పుడైందని ఒకళ్ళు, మళ్ళీ ఒక్కళ్ళకు కూడా అథెంటిక్ స్టేట్మెంట్ లేదు, ఒక పిక్చర్ లేదు. ఎవరో ఉర్దూ రాతలు కనపడ్డాయి మాకు, మేము పడుకున్న బెడ్రూమ్లో అని ఒకళ్ళు. ఏదైనా అథెంటిక్ ఉందా?
ఏది అథెంటిక్
సెల్ ఫోన్స్ ఉన్నాయి, మొబైల్స్ ఉన్నాయి, ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి కదా, ఎవరన్నా పిక్ చేసి ఆ పిక్ ఇదిగోండి ప్రూఫ్ అని చూపెట్టారో, ఒక ప్రూఫ్ కూడా లేదు. ఇవన్నీ ఎందుకు వస్తున్నట్టు? అసలు 21st సెంచురీలో ఉన్న మనం ఇలాంటివి నమ్మడం అనేదే ఒక పనికి మాలిన చర్య. మీరు సెలబ్రిటీస్ అయ్యుండి మీరు ఏమి ప్రాపగండా చేస్తున్నారు?
ఎవిడెన్స్ వేసి చెప్తారు. అవును
ఇలాంటి మూఢనమ్మకాలను వీలైతే మీరు ఖండించాలి.
అవును,
ఇదేంటండి ఇలా ఇది చేస్తున్నారు అని. ఎన్ని శ్మశానాలు ఉండుంటాయి హైదరాబాద్లో?
పంజగుట్టలో ఉన్నాయి, బంజారాహిల్స్లో ఉన్నాయి. ఇక్కడ పంజగుట్టలో చట్నీస్ పక్కనే ఉంటుంది. మరి చట్నీస్ వాళ్ళు ఎప్పుడు చెప్పలేదే మా దగ్గరికి వచ్చి టిఫిన్ చేసాయండి, అవి దోశ దీన్ని బిల్లు కట్టకుండా వెళ్ళాయి అని ఏమన్నా చెప్పారా ఎప్పుడన్నా చట్నీస్ వాళ్ళు?
అస్సలు
మరి పక్కనే ఉంది కదా శ్మశానం. మరి ఫిలిం సిటీకి వచ్చి అంత గందరగోళం చేస్తున్న పిశాచాలు మరి ఇక్కడున్న శ్మశానాలు ఎందుకు చేయట్లేదు?
హైదరాబాద్ మధ్యలో చాలా చోట్ల ఇళ్ళ మధ్యలోనే శ్మశానాలు ఉంటాయి.
మీరు చెప్పండి సరదాగా, ఎందుకు చేయట్లేదు? పిశాచాలకి ఫిలిం సిటీ నచ్చి అవి కూడా అక్కడ స్టే అవుతున్నాయి అంటారా?
అదే
ఏం మాట్లాడుతున్నారు అసలు? ఎవరు ఏం మాట్లాడుతున్నారు? పనికి మాలిన వాళ్ళు కూడా యూట్యూబర్స్ అనే పేరుతోటి ఒక్కడొక జర్నలిస్ట్ కాదు, వాడికి ఒక అర్హత ఉండదు, ఒక విద్యార్హత ఉండదు, ఒక జర్నలిజం చదువుకుని ఉండరు. వాళ్ళు కూడా నోటికి వచ్చింది మాట్లాడటం, నోటికి వచ్చింది చేయటం. మీ మీద డెఫినెట్గా ఇలాగే మాట్లాడుకుంటూ పోతే ఏదో ఒక రోజు ఏదో కేసులో ఇరుక్కోవడం ఖాయం. ఇందులోపల ఇంకోటి అండి, మీ ఫిలిం సిటీలో బాహుబలి సెట్స్ ఉన్నాయి చూడటం కోసం, బర్డ్ పార్క్ ఉంది, ఫిల్మీ దునియా ఉంది, ఫండూస్తాన్ ఉంది, లైవ్ షోస్ ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ పార్క్స్ కానీ సెట్టింగ్స్ కానీ ఆ ఫిలిం సిటీ ఒకసారి చూస్తే ఓహో ఇలా చేస్తారు ఇక్కడ సినిమా, ఓకే ఇక్కడ ఇవి బ్యాక్గ్రౌండ్స్ ఇలా పెట్టుకుంటారనమాట, ఓకే ఫైన్ ఇక్కడ ఈ లొకేషన్ ఇలా ఉంది. ఎంత కష్టపడి 10 సంవత్సరాల పాటు బిల్డ్ చేసిన ఫిలిం సిటీ మీద బురద అసలు మీరు తెలుగు వాళ్ళు గర్వించదగ్గ ఒక పెద్ద కోట లాంటి ప్రదేశం అది. కరెక్ట్గా చెప్పాలంటే it's a big fort of films. అలాంటిది మీరే ఇలా మాట్లాడటం అనేది అది చాలా దరిద్రమైన విషయం. సెలబ్రిటీస్ అంతా ఆలోచించుకోవాలి. ప్రమోషన్ కోసం కావాలంటే వేరే వేరే ఏమన్నా పనికి మాలిన రీల్స్ లేకపోతే ఇంకోటో చేసుకోండి, కానీ ఇలాంటి పెద్ద పెద్ద గొప్ప గొప్ప విషయాలలో తాజ్మహల్ ఏంటండి, నేను అడుగుదాం అనుకుని మర్చిపోయాను. What is Taj Mahal Kiran గారు?
ఒక సమాధి.
సమాధి. ఆ సమాధిలో నుండి లేచి ముంతాజ్ గారు ఎప్పుడన్నా బయట అలా అలా ఆ పిల్లర్ మీద ఈ పిల్లర్ మీద కనపడ్డారా? మరి అక్కడ కనపడింది ఇక్కడ యుద్ధాలు చేశారంట ఎవరో హయత్ షాహీ బేగం. ఇప్పుడు వస్తున్నాయి కథలన్నీ బయట బయటికి. ఇవన్నీ మన ప్రపంచ యుద్ధాల మీద వీళ్ళు ప్రపంచ శాంతి నెలకొల్పడం మీద కొంత యూట్యూబర్స్ కానీ దేశభక్తులు కానీ లేకపోతే వీళ్ళు చేయాలనుకునే వాళ్ళు, యూస్ కావాలనుకునే వాళ్ళు కానీ చేస్తే బాగుంటుంది. హయత్ బక్షి బేగం అంటండి, అక్కడ చనిపోయిందంట ఆవిడ. మరి హయత్ బక్షి బేగం అక్కడ చనిపోయింది, అక్కడ దయ్యమే తిరుగుతుందని అంటున్నారు. సరే, మరి ముంతాజ్ ఇప్పటి వరకు లేవలేదండి. మరి అది చాలా పెద్ద అసలు ఎయిత్ వండర్ కదా మనకి.
ఇది ఎవరికి వాళ్ళు పురావస్తు శాస్త్రవేత్తలు అయిపోయారు, యూట్యూబర్స్ రెడీమేడ్గా.
ఎవడికి వాడు పురావస్తు శాస్త్రవేత్త అయిపోయాడు, యూట్యూబర్స్లో ఎవడికి వాడు అనలిస్టులు అయిపోయారు. ప్రతి దాని గురించి మాట్లాడడానికి ఏదైనా సరే కంప్లీట్గా దాని గురించి తెలుసుకుని మాట్లాడాలి. ఇది ప్రజల్లోకి ఎలా వెళ్తుందని అనుకుని మాట్లాడాలి.
అసహ్యంగా ఏదో sir, construction is very hard and destruction is very easy. ఒకటి ఏదైనా నిర్మించడమే కష్టం, కూలదోయడం చాలా ఈజీ. అది ఎవరో ఏదో చేశారు, బాలీవుడ్ వాళ్ళు ఏదో మాట్లాడారు, లేకపోతే ఒకరిద్దరు కొన్ని లక్షల మందిలో ఒకళ్ళిద్దరు మాట్లాడారంటే దాన్ని బేస్గా తీసుకుని all baseless comments, baseless, all these nonsense it is. So this is what Kiran garu I would like to say.
Sir తప్పకుండా సార్, ఇప్పటికైనా నిత్యం షూటింగులతో ఇంగ్లీష్, హిందీ, తెలుగు అన్ని భాషలతో షూటింగులు, హాలీవుడ్ మూవీస్ కూడా క్రొకడైల్ అనే సినిమా మొత్తం అక్కడే జరిగింది.
మర్చిపోయా, హాలీవుడ్ మూవీస్ కూడా జరిగాయి కిరణ్ గారు. అండ్ ఎస్, క్రోకడైల్ సినిమాకి నేను కూడా దాని లోపల ఒక పార్ట్, అందులో ఎలా పార్ట్ అయ్యాను క్రోకడైల్ సినిమాకి అని అంటే it's Hollywood movie. దాని లోపల అంటే దాదాపు ఇప్పుడు మనం చూస్తున్న స్టూడియో అంత పెద్ద మొసలిని నేను ఇందాక చెప్పాను కదా మీకు, మాయా డిపార్ట్మెంట్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసి ఆ రోజుల్లోనే, అంటే ఆ మొసలి కింద ఇంత ఎత్తు ఉంటుంది, ఆ మొసలి కింద ఒక పర్సన్ ఒక బైక్ లాంటి దాంతో, అంటే మనకి ఇప్పుడు లైక్ రేస్ కార్స్ ఉంటాయి కదా, అలాంటిది ఒకటి కింద పెట్టి ఆ మొసలిది ఇది చేయటం, దానికి రిమోట్ సంబంధించినది రిమోట్ క్రేన్లు ఉండేవండి ఆ టైంలోనే.
అవును,
దగ్గర దగ్గర 20 సంవత్సరాల కిందట డిజిటల్ క్రేన్స్ మేము యూజ్ చేసాం. అండ్ ప్రపంచంలో ఎక్కడ ఏది రిలీజ్ అయినా కూడా గౌరీశంకర్ గారని హెడ్ ఉండేవారు, కెమెరా హెడ్. జర్మనీలో ఎక్కువగా రిలీజ్ అవుతుంటాయి మనకి కెమెరాస్, కొత్త కొత్త వర్షన్స్ ఆయన అక్కడి నుంచి తీసుకొచ్చేసేవాళ్ళు. మనకి రెడ్ డ్రాగన్ కానీ లేకపోతే ఇంకే కెమెరా కానీ ఏది రిలీజ్ అయినా సరే ముందు ఫిలిం సిటీలో ఉండాల్సిందే, అది యూజ్ చేసినా చేయకపోయినా కూడా. అంటే టెక్నికల్గా అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. ఎవరన్నా బాలీవుడ్ డైరెక్టర్ ఎవరన్నా వచ్చి అడిగితే వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని ఇది చేసేవాళ్ళు. 3 షిఫ్ట్లు ఉండేవి, 24 గంటలు వర్కింగ్ ఉండేది. సో ఇవన్నీ చూసుకుంటే ఫిలిం సిటీ గొప్పతనమే కనిపిస్తుంది. కానీ మేము మరి వర్క్ చేసాము. బై the way, ఇంతవరకు నేను అక్కడ ఫిలిం సిటీలో వర్క్ చేశాను. నేను I use to go by 11:30 12 అండి. I am the person, I am the witness. నేను కావాలంటే మీకు మీరు ఏదైనా మెసేజ్ పెడితే నేను అందులో వర్క్ చేసిన ఫొటోస్ కూడా నేను పెడతాను.
తప్పకుండా.
నైట్ 9:30 నేను నేరాలు ఘోరాలకు వర్క్ చేశాను. నేను 10 o'clock వచ్చేవాడిని నైట్, నా బండి మీద వచ్చేవాడిని. నాకు పర్మిషన్ ఉండేది. జనరల్గా పర్మిషన్ ఉండదు బైక్ లోపల తీసుకెళ్ళటానికి. అందరూ అక్కడ వింటేజ్ బస్సెస్ ఉంటాయి, వింటేజ్ బస్సెస్లో ఎవరి ఆఫీసులకు వాళ్ళు వెళ్తారు ఫిలిం సిటీలో ఎంప్లాయీస్గా మమ్మల్ని. సో ఆ ఆఫీసుల్లో డ్రాప్ చేసేవాళ్ళు. బట్ మేము మాత్రం హ్యాపీగా నా బండి ఉండేది, నేను ప్రోగ్రామ్ హెడ్ని కాబట్టి నాకు ఆ పర్మిషన్ ఇచ్చారు చీఫ్ సెక్యూరిటీ ఆఫీసరు. నేను వెళ్ళేవాడిని, నా టైం లోపల నేను ఇది చేసేవాడిని. 9-10 అవర్స్ పైనే ఉండేది మాకు. అంటే మాకు షూటింగ్స్ అవి నేరాలు ఘోరాలు అనేది చాలా బిగ్గెస్ట్ సబ్జెక్టు, దాని లోపల ఎక్కువ వర్క్ ఉంటుంది కాబట్టి మాకు అక్కడి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఒక్కోసారి 11:30 12 కూడా అయ్యేది.
అవును,
అటు నుంచి వెళ్ళేవాళ్ళం సంగీ నుండి డైరెక్ట్గా హయత్ నగర్ నుండి అటువైపు వచ్చేవాళ్ళం. ఏ రోజు మాకు ఏ పిశాచులు ఏం కనపడలేదండి. ఇప్పుడు మాత్రం ఇప్పుడు యూట్యూబ్లో కనపడుతున్నాయి పిశాచాలు.
మాకు డైరెక్ట్గా ఎప్పుడు కనపడలేదు. So this is what Kiran గారు చెప్పాలనుకున్న పాయింట్.
తప్పకుండా సార్, ఇప్పటికైనా రామోజీ ఫిలిం సిటీని చూసి అవాకులు చవాకులు మాట్లాడకుండా దాని యొక్క గొప్పతనం గురించి, దాన్ని ఎంత కష్టపడి రామోజీరావు గారు నిర్మించారు అనే దాని గురించి మాట్లాడుకుంటే మంచిది సార్.
భయంకరమైన విషయం ఒకటి సార్, అందరూ ప్రపంచవ్యాప్తంగా ఫిలిం సిటీని హాలీవుడ్ వాళ్ళు కూడా పొగట్టం నేను చూశాను. అండ్ మైకేల్ డగ్లస్ అనే యాక్టర్ ఉంటాడు, ఆయన what a film city it is, it's like Hollywood you know అని ఆయన చెప్పినప్పుడు మేము పక్కన ఉన్నాం. Michael Douglas who acted in The Ghost and the Darkness movie, అతను వాళ్ళంతా ఇది చేస్తుంటే వాళ్ళు కూడా నవ్వుతారు. కానీ మన వాళ్ళు మాత్రం నికృష్టుల్లాగా మన వాళ్ళు మన గొప్పతనం అనేది మనం మెచ్చుకోకపోతే సరే సరే, బురద చల్లకుండా ఉండండి రా బాబు చాలు.
తప్పకుండా సార్, ఇప్పటికైనా ఈ నాన్ సెన్స్ స్టాప్ చేస్తారనుకుందాం సార్. నమస్తే.